హాయ్ అండి, welcome back to my channel. ఎటువంటి మసాలాలు లేకుండా ఎంతో సింపుల్గా చేసుకున్న టమాటా గుజ్జు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి అలాగే ఆవాలు కూడా వేసి, ఆవాలు వేగిన తర్వాత మీడియం సైజు ఎర్రగడ్డలు ఒక 3 తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకుంటే ఎర్రగడ్డలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఇలా ఎర్రగడ్డలు బాగా మగ్గిపోయిన తర్వాత 6 నుంచి 7 వరకు మీడియం సైజు టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి అయితే ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు వీటిని అయితే మగ్గనిచ్చి ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాల వరకు ఉండనిస్తే సరిపోతుంది. అంతే, మన టమాటా గుజ్జు అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ కర్రీ చేసుకోవడము. టైం లేదు మనకి ఎక్కువసేపు కర్రీస్ చేసుకోవడానికి అని అన్నప్పుడు చాలా సింపుల్గా అయిపోయే కర్రీస్లో ఇది కూడా ఒకటనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మసాలాలు లేకుండా చాలా క్విక్గా అయితే అయిపోతుంది అనమాట. అంతే ఈ వీడియో. Bye bye.